నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ పదహారు బుధుని వక్రం సమాప్తం, కుంభరాశి వారి ఫలితాలు. సో కుంభరాశి వారికి పంచమాధిపతి అష్టమాధిపతి బుధుడు పదవ స్థానంలో ఉన్నాడు రవితో కలిసి. సో రవి పదకొండవ స్థానంలోకి షిఫ్ట్ అయ్యాడు. ఇంకా కుంభరాశి వారికి మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరుతాయి, ప్లానింగ్కి తగ్గట్టు. సంతానం యొక్క అభివృద్ధి చాలా విశేషంగా ఉంటుంది. నూతనంగా చాలా విశేషమైన ఆలోచించి చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. స్పెక్యులేషన్లో చాలా విశేషమైన ధనలాభం వస్తుంది. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం కోరుకునే వారికి సంతానం రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న వారితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ లేదా నూతన పదవి లభిస్తుంది. నూతనంగా ఉద్యోగం కోసం ట్రై చేసేవారికి నూతన